హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనము 18వ Loksaba కు ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి మరియు ఇతర మంత్రులు మరియు వారికి కేటాయించినటువంటి శాఖల వివరాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి యూజ్ అవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇతనికి కేటాయించిన శాఖలు వచ్చేసి సిబ్బంది వ్యవహారాలు మరియు ప్రజా సమస్యలు, పెన్షన్లు, అణు ఇంధనము, అంతరిక్షము, ముఖ్యమైన అన్ని పాలసీ వ్యవహారాలు మరియు మంత్రులకు కేటాయించినటువంటి ఇతర శాఖలు కూడా నరేంద్ర మోడీ వద్దనే ఉంటాయి. నెక్స్ట్ క్యాబినెట్ మంత్రులు 30 మంది అయితే ఉన్నారు. మరి క్యాబినెట్ మంత్రులు మరియు వారికి కేటాయించిన శాఖల గురించి చూద్దాం. ఇందులోంచి ఖచ్చితంగా ఎగ్జామ్లో క్వశ్చన్ అయితే వస్తుంది. అమిత్ షా హోంమంత్రి మరియు సహకార శాఖ, రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, నితిన్ గడ్కరీ రహదారి మరియు రవాణా జాతీయ రహదారులకు సంబంధించిన శాఖ, జగత్ ప్రకాష్ నడ్డా వైద్య ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమము, ఎరువులు రసాయనాల శాఖ, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం మరియు రైతు సంక్షేమము, గ్రామీణాభివృద్ధికి సంబంధించిన శాఖ, నిర్మలా సీతారామన్ ఆర్థిక మరియు కార్పొరేట్ వ్యవహారాలు, సుబ్రహ్మణ్యం జయశంకర్ విదేశీ వ్యవహారాలు, మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్ పట్టణాభివృద్ధి మరియు గృహ నిర్మాణము, హెచ్డి కుమారస్వామి భారీ పరిశ్రమలు మరియు ఉక్కు, పీయూష్ గోయల్ వాణిజ్యం పరిశ్రమలు, ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ. నెక్స్ట్ జీతన్ రామ్ మాంజీ సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు, రాజీవ్ రంజన్ పంచాయతీరాజ్ మత్స్య పాడి మరియు పశు సంవర్ధక శాఖ, సర్బానంద సోనోవాల్ నౌకాశ్రయాలు నౌకాయానము మరియు జల రవాణాకు సంబంధించిన శాఖ, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయము మరియు సాధికారతకు సంబంధించిన శాఖ. నెక్స్ట్ కింజరపు రామ్మోహన్ పౌర విమానయానము, ప్రహ్లాద్ వెంకటేష్ జోషి ఆహారం ప్రజా పంపిణీ మరియు పునరుత్పాదక ఇంధనము వినియోగదారుల వ్యవహారాలు, జుయల్ ఓరం గిరిజన వ్యవహారాలకు సంబంధించిన శాఖ, గిరిరాజ్ సింగ్ జౌళి శాఖ. ఇవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఎగ్జామ్లో అయితే వస్తుంది ఒక క్వశ్చన్. నెక్స్ట్ అశ్విని వైష్ణవ్ రైల్వే సమాచార మరియు ప్రసార ఎలక్ట్రానిక్స్ IT శాఖ, జ్యోతిరాదిత్య టెలికాం కమ్యూనికేషన్లు మరియు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి, భూపేంద్ర యాదవ్ పర్యావరణం అటవీ మరియు వాతావరణ మార్పులకు సంబంధించిన శాఖ. నెక్స్ట్ గజేంద్ర సింగ్ షెకావత్ సాంస్కృతిక పర్యాటక శాఖ, అన్నపూర్ణాదేవి మహిళా శిశు సంక్షేమ శాఖ, కిరణ్ రిజిజు పార్లమెంటరీ మరియు మైనారిటీ వ్యవహారాలకు సంబంధించిన శాఖ, హర్దీప్ సింగ్ పురి సహజ వాయువు మరియు పెట్రోలియంకు సంబంధించిన శాఖ, మనస్సు కార్మిక ఉపాధి మరియు యువజన క్రీడా శాఖ. నెక్స్ట్ గంగాపురం కిషన్ రెడ్డి బొగ్గు మరియు గనుల శాఖ, చిరాగ్ పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమలు, సిఆర్ పాటిల్ జలశక్తికి సంబంధించిన శాఖ. ఈ 30 మంది ఇందులో క్యాబినెట్ మంత్రులుగా ఉంటారు. వీరితో పాటుగా 5 మంది స్వతంత్ర హోదా కలిగిన సహాయ మంత్రులు కూడా ఉంటారు. వీరి గురించి చూద్దాము. రావ్ ఇంద్రజిత్ సింగ్ గణాంకాలు, కార్యక్రమాల అమలు, ప్రణాళికకు స్వతంత్ర హోదా కలిగి ఉంటాడు. సంస్కృతికి సహాయ మంత్రిగా పనిచేశాడు. జితేంద్ర సింగ్ శాస్త్ర సాంకేతికము, భూ విజ్ఞానానికి స్వతంత్రంగా పనిచేశాడు. ప్రధానమంత్రి కార్యాలయం, సిబ్బంది శిక్షణ వ్యవహారాలు, అణు ఇంధనం, అంతరిక్షంలో సహాయ మంత్రిగా పనిచేశాడు. నెక్స్ట్ అర్జున్ రామ్ మేఘ్వాల్ న్యాయానికి సంబంధించిన స్వతంత్రంగా పనిచేస్తాడు. పార్లమెంటరీ వ్యవహారాలలో సహాయ మంత్రిగా ఉంటాడు. గణపత్రావ యాదవ్ ఆయుష్కి సంబంధించిన స్వతంత్ర శాఖ, వైద్య ఆరోగ్యానికి సహాయ మంత్రిగా ఉంటాడు. నెక్స్ట్ జయంత్ చౌదరి నైపుణ్యాభివృద్ధికి సంబంధించిన స్వతంత్ర శాఖ, విద్యాశాఖకి సహాయ మంత్రిగా ఉంటాడు. ఈ ఐదుగురు స్వతంత్ర హోదా మరియు సహాయ మంత్రులుగా ఉంటారు. వీటితో పాటుగా 36 మెంబర్స్ అయితే సహాయ మంత్రులు ఉన్నారు. జితిన్ ప్రసాద్ వాణిజ్య మరియు పరిశ్రమలు, శ్రీపాద యశో నాయక్ ఇంధనం మరియు పునరుత్పాదక విద్యుత్, పంకజ్ చౌదరి ఆర్థిక శాఖ, క్రిషన్ పాల్ సహకార శాఖ, రామ్దాస్ అటావలే సామాజిక న్యాయం మరియు సాధికారత శాఖ, రామ్నాథ్ ఠాకూర్ వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ. నెక్స్ట్ నిత్యానంద రాయ్ హోంశాఖ, అనుప్రియ పటేల్ వైద్య ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమము, ఎరువులు రసాయనాలకు సంబంధించిన శాఖ, వి సోమన్న రైల్వే మరియు జలశక్తి శాఖ, పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్లు, ఎస్పి సింగ్ బఘేల్ మత్స్య పాడి పశుసంవర్ధకము మరియు పంచాయతీరాజ్ శాఖ, శోభా కారండ్లజే ఎంఎస్ఎంఈ కార్మిక మరియు ఉపాధి శాఖ, కీర్తివర్ధన్ సింగ్ పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పులు, వీటితో పాటుగా విదేశీ వ్యవహారాల శాఖ, బిఎల్ శర్మ వినియోగదారుల వ్యవహారాలు మరియు ఆహారం, ప్రజా పంపిణీ, సామాజిక న్యాయము, సాధికారత శాఖ, శాంతను ఠాకూర్ నౌకాయానము, జల రవాణా మరియు పోర్టులకు సంబంధించిన శాఖ, సురేష్ గోపి పర్యాటకం, పెట్రోలియం, సహజ వాయువుకు సంబంధించిన శాఖ. నెక్స్ట్ ఎల్ మురుగన్ పార్లమెంటరీ వ్యవహారాలు మరియు సమాచార ప్రసార శాఖ, అజయ్ టంటా జాతీయ రహదారులు మరియు రహదారి రవాణా, బండి సంజయ్ హోంశాఖ, కమలేష్ పాస్వాన్ గ్రామీణాభివృద్ధి శాఖ, భగీరథ్ చౌదరి రైతు సంక్షేమం మరియు వ్యవసాయ శాఖ, సతీష్ చంద్ర దుబే బొగ్గు మరియు గనులకు సంబంధించిన శాఖ.
సంజయ్ సేత్ రక్షణ శాఖ, రవ్నీత్ సింగ్ బిటు రైల్వే మరియు ఆహార శుద్ధి పరిశ్రమలు, దుర్గాదాస్ ఉయికే గిరిజన వ్యవహారాల శాఖ, రక్షా నిఖిల్ ఖడ్సే క్రీడలు యువజన వ్యవహారాల శాఖ, సుకాంత మజుందార్ ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మరియు విద్యాశాఖ, సావిత్రి ఠాకూర్ మహిళా శిశు సంక్షేమ శాఖ, టోకన్ సాహు గృహ నిర్మాణము మరియు పట్టణాభివృద్ధికి సంబంధించిన శాఖ. నెక్స్ట్ రాజ్ భూషణ్ చౌదరి జలశక్తి శాఖ. నెక్స్ట్ భూపతిరాజు శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమలు మరియు ఉక్కు, హర్ష్ మల్హోత్రా రవాణా, జాతీయ రహదారులు మరియు కార్పొరేట్ వ్యవహారాలకు సంబంధించిన శాఖ, నిముబెన్ జయంతి బాయ్ బంబానియా ఆహారం, ప్రజా పంపిణీ మరియు వినియోగదారుల వ్యవహారాలకు సంబంధించిన శాఖ. నెక్స్ట్ మురళీధర్ మొహోల్ పౌర విమానయానం మరియు సహకార శాఖ, జార్జ్ కురియన్ మైనారిటీ వ్యవహారాలు, మత్స్య, పాడి, పశుసంవర్ధక శాఖ, పబిత్రా మార్గరీటా జౌళి మరియు విదేశీ వ్యవహారాలకు సంబంధించిన శాఖ. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.